వెల్కమ్ టు ప్రగతి న్యూస్ సినీ నటి పాకీచాకు పవన్ కళ్యాణ్ ఆర్థిక సహాయం దీన స్థితిలో ఉన్నానంటూ నటి పాకీచా వాసుకి చేసిన వీడియో చూసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చలించిపోయారు ఆమెకు రెండు లక్షలు ఆర్థిక సాయం ప్రకటించారు ఇవాళ మంగళగిరిలోని జనసేన కార్యాలయంలో ప్రభుత్వ విప్ హరిప్రసాద్ ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ ఆమెకు రెండు లక్షల చెక్కును అందించారు తనకు సాయం అందించిన పవన్ కు కృతజ్ఞతలు చెప్పిన ఆమె చిన్నవాడైనా ఎదురుగా ఉంటే పవన్ కాలు ముక్కుతానని భావోద్వేగానికి లోనయ్యారు ప్రజలు అందరికీ తెలుసు నేను చాలా కష్టంలో ఉన్నాను తింటానికి కూడా వీలు లేదు ఒక తమిళనాటిలో ఎవరు తమ్ముడు గారు డ్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు నేను చెప్పాను వెంటనే నాకు ఆర్థిక డబ్బులు రెండు లక్షాలు సహాయం చేశారు నాకు చిన్న తమ్ముడు తమ్ముడు కాలు పట్టుకుంటాను ఏళ్ళేళ్ళ జమానికి తమ్ముడు డెప్్యూటీ సీఎంకు మర్చిపోను నేను అప్పుడే ఇంటర్వ్యూలో సుమన్ టీవీలో చెప్పాను నెక్స్ట్ సీఎం తమ్ముడు గారు పవన్ కళ్యాణ్ గారు అన్నాను తమ్ముడు గారు మనం చాలా పెద్ద గొప్ప మనసు నేను తమిళనాటిలో పుట్టి పెరిగి ఆల్రెడీ అన్నయ్య చిరంజీవి అన్నయ్య నాగబాబు అన్నయ్య మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీతో నేను బతుకుతున్నాను నేను తిన్ను ఆ భోజనం నేను కట్టుకున్న చీరలు ఆ వదిన గారు ఇచ్చారు అన్నీ మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ అని డెప్టీ సిమ్ పవన్ కళ్యాణ్ గారు వెంటనే నేను నిన్ననే చెప్పాను ఈవేళ పిలిచి టూ ల్యాక్స్ డబ్బులు ఇచ్చారు ఆర్థిక సహాయం అండ్ మేము ఉన్నామమ్మా అన్నారు నేను తమిళనాటిలో బతుకుతామా సస్తామా అని ఉన్నప్పుడు ఇక్కడ నుంచి నాకు ఫోన్ వచ్చింది జనసేన పార్టీ ఆఫీస్లో నుంచి అది వచ్చి ఇమ్మీడియట్గా మీరు రండి అని చెప్పి నాకు వచ్చాను చాలా సంతోషం తమ్ముడు గారు పవన్ కళ్యాణ్ గారు డెప్యూటీ సీఎం గారు నాకంటా చిన్న అండ్ పర్లేదు తమ్ముడు కాలు పట్టుకుంటాను ఎప్పుడు వాళ్ళ ఫ్యామిలీ నేను మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ మర్చిపోండండి నమస్కారం అండి ఉంటాను థ్యాంక్ యూ ఫ్యాషన్స్ గూడూరు మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షర్ట్స్ టీ షర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ బాక్సర్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్స్ బెల్ట్స్ మెన్ అండర్వేర్స్ చైన్స్ స్టైలిష్ స్పెట్స్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్ విచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుష ఫ్యాషన్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ కుమ్మరవీధి గూడూరు ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోర్ డబల్ సెవెన్